Mulugu జిల్లా కన్నాయిగూడెం మండల రైతు వేదికలో మంత్రి ధనసరి అనసూయ Seethakka పలు సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మండల పరిధిలోని మహిళా సంఘాలకు ఇందిరమ్మ చీరలను మంత్రి Seethakka, జిల్లా collector Divakara TS, market committee chairman Rega కళ్యాణితో కలిసి పంపిణీ చేశారు. తర్వాత నిర్వహించిన కార్యక్రమంలో మహిళా స్వయం సహాయక సంఘాలకు బ్యాంక్ లింకేజ్ ద్వారా మూడో విడత రుణాలను అందజేశారు. మొత్తం 102 గ్రామాల సంఘాలకు 6,47,55,000 రూపాయల చెక్కును Seethakka స్వయంగా అందించారు. దీంతో మహిళా సంఘాలకు వ్యాపార, ఉపాధి అవకాశాలు మరింతగా విస్తరిస్తాయని అధికారులు తెలిపారు.
ఒక ఆమె లోన్ తీసుకుంది 52,000, కారణాంతరం వల్ల చనిపోయింది. చనిపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి డబ్బులు ఇవ్వండి అని అడగకుండా గవర్నమెంటే ఆ లోన్ ని కూడా మాపను ఫ్లడ్లలో ఇంకొకటో ఇంకొకటో ప్రమాదవశాత్తు చనిపోతే వాళ్ళకి 10 లక్షలు మనము ఇవ్వడం జరిగింది. దాంతో పాటు మీ మండలానికి ఒక బస్సుని కూడా మేము ఇచ్చాం మీ మండల సమాఖ్యానికి ఉంటుంది. ఇట్లనే కాకుండా ఇది ఇక్కడే ఆగకుండా ఇంకా ఎక్కువ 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 స్కీమ్స్ లో మహిళలకి సంబంధం దాన్ని చాలా చక్కగా క్లియర్ గా అంత పారదర్శకంగా అందరికీ మేము అందిస్తున్నాము. ఈ రోజు ఈ చీరల కార్యక్రమానికి వచ్చిన ముఖ్య అతిథులు.
మా మహిళలే అందరూ పండగ వాతావరణంలో వచ్చి మరి 10 ఏళ్ల తర్వాత చాలా మందికి రేషన్ కార్డు వచ్చినాయి. ఇప్పుడు కూడా మళ్ళీ చీరల పంపకం, అదే కాకుండా వడ్డీ లేని రుణాలు దాదాపుగా 6 కోట్ల వరకు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని చప్పట్లు కొడుతుంది బుజ్జి కూడా మన లెక్కనే డ్రెస్ కోడ్ వేసుకుని వచ్చిందా. మరి ఈరోజు చాలా సంతోషం. చాలా ఊర్లలో ఇందాక భూపాలపల్లి అక్కడ కూడా పంచడం జరిగింది. ఇప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. కొద్దిగా లేట్ అయింది. మేము కూడా మీకు 12 1 గంట చెప్పినాం, కానీ మధ్యలో వేరే వేరే కార్యక్రమాలతో లేట్ అయినందుకు అర్థం చేసుకుంటారని కలెక్టర్ గారు, పిడిడిఆర్డిఓ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, అదేవిధంగా సెర్ప్ సిబ్బంది గారు, మా అక్కలందరికీ, మా అమ్మలందరికీ, వేదిక మీద ఉన్న నాయకులకు అందరికీ, మాజీ తాజా ప్రజాప్రతినిధులందరికీ, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున మీడియా సోదరులకు నమస్కారం. ఈరోజు ఇది ఒక పండగ వాతావరణంలో ఎందుకు చేస్తున్నామంటే, ఈరోజు ఇందిరమ్మ బర్త్డే సందర్భంగా మనం పెట్టినాం. కానీ వాస్తవానికి మనము 67 లక్షల చీరలు ఆర్డర్ ఇచ్చి దాదాపుగా సంవత్సరం కావస్తుంది. సిరిసిల్లలో నేతన్నలు నేస్తున్నారు. నేత చీరలు ఇవి సూరత్ లో, ఇంకా ఎక్కడో దుబాయ్ లో, బాంబేలో మరి నేసినటువంటి చీరలే ఈరోజు.